Saint Mary's Group of Institutions for Womens విద్యారంగంలో ఇరవై ఆరు సంవత్సరాల అపార అనుభవం కలిగి ఇండియాలోనే మొట్టమొదటిసారిగా జనరల్ సిఎస్సి, ఈసీఈ తో పాటుగా emerging and advance computer science కోర్సులలో బీటెక్ డిగ్రీను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ Saint Mary's Group of Institutions, Guntur for women. కేవలం ఇంజనీరింగ్ లోనే కాకుండా డిప్లొమా, ఎంటెక్, ఎంబీఏలలో కూడా ఎమర్జింగ్ అండ్ అడ్వాన్స్ కోర్సులైన artificial intelligence, data science, machine learning, cloud computing వంటి కోర్సులను అందిస్తూ ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఇరవై రెండు state level sports grounds, digital class rooms, campus recruitment training, central మరియు డిజిటల్ లైబ్రరీ, ఇంటిని మైమరిపించే చక్కని హాస్టల్ వసతి, లాబొరేటరీ, విద్యార్థులకు స్టడీ అవర్స్, యోగా వంటి సదుపాయాలతో పాటుగా ఇన్ఫోసిస్, టీసీఎస్ వంటి టాప్ ఫిఫ్టీ ప్లస్ ఎంఎన్సీలలో నైన్టీ ఎయిట్ పర్సెంట్ ప్లేస్మెంట్ సాధించి రాష్ట్రపతి చే ఛాంపియన్స్ ఆఫ్ చేంజ్ అవార్డు పొందిన ఏకైక విద్యా సంస్థ సెయింట్ మేరీస్. మరిన్ని వివరాలకు సంప్రదించండి Saint Mary's Group of Institutions, Guntur for women. Counselling code S M G G. Call nine zero one zero four triple five nine six. Saint Mary's Women's Engineering College, Budampadu. Counselling code S T M W. Call nine zero one zero four triple five nine eight.
మా కిట్స్ విద్యా సంస్థలలో శిక్షణ క్రమశిక్షణతో మొదలవుతుంది. నాణ్యమైన విద్యతో విద్యార్థుల జ్ఞానం వికసిస్తుంది. స్కిల్ డెవలప్మెంట్తో విద్యార్థుల సామర్థ్యాలు మెరుగుపడతాయి మరియు క్వాలిటీ ప్లేస్మెంట్స్తో విద్యార్థుల భవిష్యత్తు ఉజ్వలమవుతుంది. మీ పిల్లల కలల్ని సాకారం చేసే ప్రయాణం కిట్స్ నుండే ఆరంభించండి. కిట్స్ విద్యా సంస్థలు discipline, quality education, skill development, quality placements. K K R and K S R Institute of Technology and Sciences, Autonomous, EAMCET code K I T S. KITS Akshar Institute of Technology Autonomous, EAMCET code K I T G.
నమస్కారం, CITY NEWS TELUGUకు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలో ఏడాదికి పైగా టీడీపీ కూటమి సర్కారు సాగిస్తున్న రెడ్ బుక్ అరాచక పాలన, అప్రజాస్వామిక విధానాలు, కక్ష సాధింపుల్లో భాగంగా అక్రమ కేసులు బనాయింపు, ప్రతిపక్ష నేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డికి భద్రత కల్పించకుండా అత్యంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్న వైనంపై వైఎస్ఆర్సీపీ నేతల బృందం గవర్నర్ జస్టిస్ అబ్దుల్ కలాం నజీర్ కు ఫిర్యాదు చేసింది. విజయవాడలో రాజ్ భవన్ లో గవర్నర్ ను కలిసిన వైఎస్ఆర్సీపీ బృందం ఈ అరాచకాలపై జోక్యం చేసుకోవాలని, రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని పరీక్షించాలని విన్నవించింది. రాష్ట్రంలో జరుగుతున్న దారుణాలను, ప్రభుత్వమే చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్న తీరును గవర్నర్ కు వివరించింది. సూపర్ సిక్స్ సహా ఎన్నికల హామీల అమల్లో దారుణంగా విఫలం కావడం, ప్రజల నుంచి ఆగ్రహ ఆవేశాలు వెల్లువెత్తడంతో పాటు ఈ ప్రభుత్వం డైవర్షన్ పాలిటిక్స్ కు తెరతీసింది. ప్రతి ఘటనను వక్రీకరిస్తూ తమపై ఎదురు దాడికి దిగుతోందని గవర్నర్ దృష్టికి తెచ్చింది. జెడ్ ప్లస్ కేటగిరీలో ఉన్న దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన నాయకుడైన వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్ పర్యటనకు భద్రత కల్పించకుండా బాధ్యత రహితంగా కుట్రపూర్వకంగా వ్యవహరిస్తుందని నివేదించింది.
గవర్నర్ గారిని మా పార్టీ డెలిగేషన్ మా పెద్ద అందరం కలిసి కలవడం జరిగింది. ముఖ్యంగా ఇవాళ అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు నాయకత్వంలో వారు చేస్తున్న అగాత్యాలు కానీ, వారు చేస్తున్న చట్ట వ్యతిరేకమైన చట్టాన్ని చేతిలో తీసుకుని చేస్తున్న కార్యక్రమాల్ని, ముఖ్యంగా మా నాయకుడి మీద, మా నాయకుడికి మాజీ ముఖ్యమంత్రిగా వారికి ఇవ్వాల్సిన సెక్యూరిటీ కానీ, వారు పర్యటనకి వెళ్తున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కానీ తీసుకోకపోవడమే కాకుండా తిరిగి తిరిగి మళ్ళీ మా మా నాయకుడి మీద, మా పెద్దల మీద, అందరి మీద కూడా అక్రమ కేసుల్ని బనాయిస్తూ వారు చేస్తున్న చర్యల్ని గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. ఇది ఇది అప్రజాస్వామ్యం. ఇలాంటి చర్యలు ఎప్పుడు కూడా రాజకీయాలు ఎప్పుడు చూడలేదు. ఇటువంటి పరిస్థితులు మంచి కాదు అని చెప్పి వారి దృష్టికి తీసుకొచ్చాం. ఈ ప్రభుత్వంలో ఇలాంటి అకృత్యమైన అరాచకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఈ కూటమి ప్రభుత్వం చేస్తుందనే విషయాన్ని చెప్పడం జరిగింది. మనం చూసాం, మనం జరిగిన సత్తెనపల్లిలో జరిగిన ఇన్సిడెంట్ మనం చూసాం. సాక్షాత్తు ప్రభుత్వం జరిగిన ప్రభుత్వం తరఫున శాంతి భద్రతలు పర్యవేక్షించే జిల్లా సూపరింటెండెంట్ వచ్చి మొదటి రోజు వచ్చి ఇది జగన్మోహన్ రెడ్డి గారి తన కాన్వాయ్, మాజీ ముఖ్యమంత్రి గారి కాన్వాయ్లను వెహికల్ కాదు, పక్కన ఇంకో వెహికల్ వచ్చి మన దాని వారిని గుద్దింది, దానివల్ల అది ఇంజ్యూర్ అయింది అని తర్వాత వారి నుంచి తీసుకెళ్లి అంబులెన్స్ లో హాస్పిటల్లో ఆ పోలీసులే జాయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఎస్పీ కూడా స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. కానీ తదుపరి రెండు మూడు రోజులు పోయిన తర్వాత ఏదైతే ప్రభుత్వం తాలూకు ఒత్తిడితో అక్రమంగా అది కాదు, ఇది జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తున్న కారులో కారులో నుంచి జరిగింది. మరి దాంతోపాటు కారులో ఉన్న వాళ్ళు కూడా ఎక్కడ చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా, ఎప్పుడూ జరగని విధంగా మరి వారు చేసిన చేసి వారి మీద కేసు పెట్టడమే కాకుండా వారి తాలూకు పయనిస్తున్న కార్లు కూడా సీజ్ చేసి
పల్నాడు జిల్లాలోని వినుకొండలో భారీ అగ్ని ప్రమాదం ఘటన చోటు చేసుకుంది. చెత్త సేకరించిన కంపెనీలో మంటలు చెలరేగాయి. ఘటనా స్థలానికి చేరుకున్న అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. వివరాల ప్రకారం శుక్రవారం ఉదయం నాలుగు గంటల ప్రాంతంలో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ప్రమాద సమాచారం అందిన వెంటనే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఫైర్ ఇంజన్లతో మంటలు ఆర్పుతున్నప్పటికీ ఇంకా మంటలు అదుపులోకి రాలేదు. ఈ ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
ఎట్లా ఇప్పుడు స్టేషన్లో నింపుకుంటారా? పక్కన
ఏం చదివిస్తాడు నా కొడుకు? నన్ను నాకేం చదివి.
మీరు ఎవరు సాయం చేస్తారు, మనం అయితే సాయం చేస్తారు. కొద్దిగా కొంత కొంత సాయం చేస్తే వాళ్ళు అసలు ప్రత్యేక చేస్తారా? ప్రత్యేక లేకుండా వృత్తికి.
వేకువజామున మూడు గంటలకు ఈ వినుకొండలో మార్కాపూర్ రోడ్లో ఉన్నటువంటి ఈ ఓపెన్ యార్డ్ లో ప్లాస్టిక్ వేస్ట్ ఐరన్ ఉన్నటువంటి ఈ యార్డ్ లో ఫైర్ అవడం జరిగింది. నాకు సుమారు మూడు గంటలకి కాల్ వచ్చింది. ఇమ్మీడియట్ గా వినుకొండకు సంబంధించినటువంటి ఫైర్ ఇంజిన్ సిబ్బంది ఇక్కడికి రావడం అయింది. అగ్ని ప్రమాదం అనేది చాలా ఎక్కువగా ఉంది. ఈ ప్లాస్టిక్ వలన స్మోక్ ఫైర్ కూడా ఎక్కువ అవడం వలన నరసరావుపేట నుండి దర్శి నుండి కూడా ఫైర్ ఇంజిన్ పిలిపించి ఈ ఫైర్ ని కంట్రోల్ చేయడం అనేది జరిగింది. ఇతర బిల్డింగ్స్ వేటికి కూడా పక్కన ఉన్న వాటికి హాని జరగకుండా కంట్రోల్ చేసాం.
ప్రాణ నష్టం అయితే ఏం జరగలేదు.
ఆంధ్రప్రదేశ్ లో ప్రభుత్వ విద్యా వ్యవస్థ నిర్వీర్యం అవుతుందని మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్ తెలిపారు. ముప్పై ఐదు వేలున్న గవర్నమెంట్ స్కూల్ ని పదివేలకు తగ్గించే కుట్ర జరుగుతుందని ఆరోపించారు. గుంటూరులో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో నూతన విద్యా విధానం తీసుకురావడం జరిగిందని చెప్పారు. అయితే ప్రస్తుతం పేదలకు విద్య అందకుండా కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని విమర్శించారు. కూటమి ప్రభుత్వంలో మైనారిటీలు, ఓబీసీలకు రక్షణ లేకుండా పోయిందని ఆయన వెల్లడించారు. రాజధాని నిర్మాణం కోసం కేవలం వెయ్యి ఎకరాల భూమి సరిపోతుందని చెప్పారు. కానీ ఇప్పటికే సేకరించిన ముప్పై మూడు వేల ఎకరాలు సరిపోక మరో నలభై వేల ఎకరాలు ఎందుకు సేకరిస్తున్నారని ఆయన ప్రశ్నించారు. బంకచర్ల ప్రాజెక్టు వల్ల ఏపీకి నష్టమే తప్ప ఎలాంటి లాభం ఉండదని చింతామోహన్ పేర్కొన్నారు.
రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు నూతన విద్యా విధానాన్ని తీసుకురావడం జరిగింది. ఎనభై ఏడు ఆ ప్రాంతాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి గ్రామంలో ప్రాథమిక పాఠశాలను ప్రారంభించడమే కాకుండా ప్రతి కుగ్రామంలో కూడా ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం. ఎందుకు? ప్రతి పేద బిడ్డ, ప్రతి రైతు కూలీ బిడ్డ, ఎస్సీ కానీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ మైనారిటీలు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రాథమిక పాఠశాలను దేశం మొత్తం మీద ప్రారంభించాం. ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను ప్రారంభించాం. ఈరోజు కూటమి ప్రభుత్వం ఈ ప్రాథమిక పాఠశాలల పైన కుట్ర పన్నుతా ఉంది. ముప్పై ఐదు వేల ఉన్నటువంటి ప్రాథమిక పాఠశాలను గత సంవత్సరంలో ఐదు వేల పాఠశాలలు తగ్గించారు. ఈ సంవత్సరం మరొక ఐదు వేల పాఠశాలలు తగ్గించాలనుకుంటున్నారు. రాబోయేటువంటి మూడు నాలుగు సంవత్సరాల్లో ముప్పై ఐదు వేల ప్రాథమిక పాఠశాలను పదివేల లోపుకు తీసుకురావాలన్న కుట్రతో ఈరోజు కూటమి ప్రభుత్వం వెళుతా ఉంది. ఎందుకు వెళుతా ఉంది? వీళ్ళకి ఇష్టం లేదు పేద బిడ్డలు చదువుకోవడం, పేద బిడ్డలు ఇంగ్లీష్ నేర్చుకోవడం కూడా ఇష్టం లేదు. అందుకే ఈ ప్రాథమిక పాఠశాలలను మోడల్ స్కూల్స్ అనే కాన్సెప్ట్ పైన ఒక్కొక్క పంచాయతీలో ఒక్కొక్క స్కూల్ పెట్టాలన్న దుర ఆలోచనతో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెళుతా ఉంది. దీనిని నేను ఖండిస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము తీసుకొచ్చినటువంటి ప్రాథమిక పాఠశాలను ఏ మాత్రం మీరు తాకితే ఉద్యమం తప్పదని చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తున్నాను. గుంటూరు దగ్గరగా ఉండి తప్పు ఇది చేయకూడదు. పేదవాడు పేదవాడికి అన్యాయం జరగకూడదు. ఇది స్వతంత్ర భారతదేశంలో.
దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో అడ్మిషన్స్ ప్రారంభించడం జరిగిందని కళాశాల చైర్మన్ చందు రామ్మోహన్ రావు తెలిపారు. గురువారం ఆయన ఛాంబర్ మీడియాకు వివరాలు వెల్లడించారు. కార్యక్రమంలో ప్రిన్సిపల్ డాక్టర్ ఎన్ లక్ష్మీనారాయణ, హెచ్ఓడీలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. నా పేరు Chandu Ramarao, chairman of Priyadarshini group of institutions. మేము ఈ సంవత్సరం అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ సిక్స్ అకాడమిక్ ఇయర్కి అడ్మిషన్స్ బిగిన్ అయినాయి. మరి మా దగ్గర మరి అన్ని కోర్సులు ఉండటం జరిగింది. అంటే మన గుంటూరు డిస్టిక్లో మరి నాలుగు కాలేజీలు ఉండటం, మరి వాటిలో అడ్మిషన్స్కి బిగిన్ చేయటం జరిగింది. ఈ సంవత్సరం మేము అన్నీ మా గ్రూప్లో న్యాక్ అక్రిడిటేషన్ తేవటం, దాని ద్వారా అటానమస్కి వెళ్ళటం జరిగింది. మాకు న్యాక్ అక్రిడిటేషన్లో బి ప్లస్ ప్లస్ వచ్చింది. దాని ద్వారా మరి అటానమస్ కూడా స్టేటస్ వచ్చింది. కానీ ఈ సందర్భంగా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, మా దగ్గర డిప్లొమా కోర్సెస్, అట్లానే బీటెక్ కోర్సెస్, అట్లానే ఎంటెక్, అట్లానే ఎంబీఏ కోర్సెస్ అన్నీ ఉన్నాయి. మా దగ్గర మరి అనేక ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కలదు. అట్లానే చాలా వరకు కన్సెషన్ రేట్ల మీద కంప్యూటర్ సైన్స్ సీట్లు కూడా అవైలబుల్, మేనేజ్మెంట్ సీట్స్ కూడా గలవు. అట్లానే అన్ని కాలేజెస్లో కూడా మరి అన్ని హాస్టల్స్, వేరు వేరు hostels, boys and girls hostels ఉన్నాయి. మరి మీరందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ, మరి మీరు ఏదన్నా పర్సనల్గా ఏదన్నా పూర్ స్టూడెంట్స్ ఎవరన్నా ఉంటే మా దగ్గరికి వచ్చేసి మరి కలిస్తే మేనేజ్మెంట్ కలిసే కావాల్సినంత డిస్కౌంట్ మేము కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉండాం. అంతేకాకుండా పేరెంట్లెస్ స్టూడెంట్స్ ఎవరన్నా ఉండా మాది మమ్మల్ని సంప్రదించవలసిన కోరుతున్నాం. మరి మేనేజ్మెంట్ తరపు నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందించడానికి మేము సిద్ధంగా ఉండామని కోరుతూ, మరి మీరు దూర ప్రాంతాల నుంచి వచ్చినా మీకు కావలసినటువంటి సదుపాయాలని మా హాస్టల్స్లో మీరు పొందగలరు. అంతేకాకుండా మేము క్యాంపస్ డ్రైవ్ కూడా కండక్ట్ చేస్తున్నాం. ప్రతి సంవత్సరం కూడా అనేక మంది స్టూడెంట్స్ మరి క్యాంపస్ డ్రైవ్లో సెలెక్ట్ అవుతున్నారు. అనేక ప్రాంతాల్లో మరి వాళ్ళంతా సెటిల్ అయ్యారు.
ఈ అం- అంతేకాకుండా సంవత్సరం కూడా మేము చాలా స్కిల్.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామానికి చెందిన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి కింద చెక్కులను బుధవారం సాయంత్రం తెదేపా నాయకులు అందజేశారు. గ్రామానికి చెందిన కొంగు పూర్ణచంద్రరావు లక్ష నలభై వేల చెక్కును అందజేయగా విట్టా సుజనికి నలభై ఒక వేల చెక్కును అందించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీ అనిత, ఎంపీపీ షేక్ జబీన్, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, చిలువూరు ఏసుపాదం, కార్యకర్తలు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
మాది చిలువూరు గ్రామం. మేము ఎస్సీలు. అయితే మా భార్య అనారోగ్య కారణాల వల్ల హాస్పిటల్లో ఉన్నప్పుడు, ఆర్థిక ఇబ్బంది ఉన్నప్పుడు నారా లోకేష్ గారికి మేము విన్నవించుకోవడం జరిగింది. అందువల్ల సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా మాకు కొంత అమౌంట్ జమ చేశారు. అందుకు లోకేష్ గారికి ధన్యవాదాలు. అలాగే.
చెప్పిన
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామానికి చెందిన బట్టు సుజని గారికి సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ నలభై ఒకటి వేలు అందించడం జరిగింది. సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ అందించడం వల్ల ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి చిలువూరు గ్రామ చిలువూరు గ్రామ ప్రజల తరపున తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులకి, కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈరోజు మంగళగిరి నియోజకవర్గం దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామంలో కొంగర పూర్ణచంద్రరావు గారు భట్టు సుజనీ గారికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూటమి నాయకులు, తెలుగుదేశం నాయకులు ఆధ్వర్యంలో చెక్కు అందజేయడం జరిగింది. పేద ప్రజలు ఎవరు అనారోగ్య పాలైనా లోకేష్ గారు IT విద్యాశాఖ మంత్రి వర్యులు వెంటనే స్పందిస్తూ ప్రజలందరికీ అందుబాటులో ఉంటూ పలు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా మనకి ఈరోజు రోడ్లు అయితేనేంటి, నిరుద్యోగ యువతకి ఉపాధి ఉద్యోగ అవకాశాలు అయితేనేంటి, అన్నా క్యాంటీన్లు, శ్రీశక్తి ద్వారా కుట్టు శిక్షణ కేంద్రాలు ప్రారంభించడం ఏంటి, ఇట్లా పలు సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నారు. లోకేష్ గారికి దుగ్గిరాల మండలం తరఫున, చిలువూరు గ్రామ ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు నమస్కారం.